హాయ్ అండి, welcome back to another vlog. So ఈరోజు వ్లాగ్ ఏం రా అంటే, పక్కన ఉన్న యూపీ అన్న ఉన్నాడు కదా, ఆ అన్న పేరు వచ్చేసి మోఫిక్. ఆ అన్న అయితే 4 years తర్వాత ఇంటికి వెళ్ళబోతున్నాడు. సో ఈరోజు అయితే ప్యాకింగ్ అంతా చేస్తామన్నమాట. కానీ నేనైతే ఇప్పుడే స్కూల్ డ్యూటీ అయితే వచ్చాను. ఇంకా ఇక్కడి నుంచి వాళ్ళ పెద్ద కొడుకుని ఇంటి దగ్గర నుంచి పికప్ చేసుకొని ఇంకా వెళ్ళి స్కూల్ నుంచి చిన్నోడిని వేసుకొని ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి, ఇంకా లోపల చెట్లు కొంచెం పీకేది ఉంది, అదంతా పీకేసి, ఇంకా దాని తర్వాత నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ 4:30కి ఫుట్బాల్ ఉంటుంది, ఇంకా అక్కడ వెళ్ళి వెయిట్ చేయాలా. 6:30 7కి వస్తాను. ఇంకా నైట్ వచ్చేసి చికెన్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ప్రిపేర్ చేసి ఇంకా ప్యాకింగ్ అంతా చేసి దాని తర్వాత తినేసి ఇంకా నెక్స్ట్ డే ఆ అన్నకి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తాము. నాకు డ్యూటీ ఉంది ఆ రోజు మండే, లేదంటే నేను కూడా ఎయిర్పోర్ట్కి పోయేవాడిని. ఏం చేయాలో మనకు టైం సెట్ కాలేదు. సండే అయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళిపోయింటా ఎయిర్పోర్ట్కి అన్నతో నేను కూడా. సో నేను కూడా ఎయిర్పోర్ట్ చూడలేదు, లోపల ఎలా ఉంది ఏందనేది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను నేరుగా బయటికి వచ్చేసిన, అసలు ఏం అంత గమనించలేదు నేను ఎయిర్పోర్టు. ఓకే, చూద్దాం ఈరోజు పార్టీ ఎలా ఉంటుంది, ఇంకా అన్న సామాన్లు ఏమేమి తీసుకున్నాడు, ఏంది కథ అనేది, ఎంతకు తీసుకున్నాడు, ఎంత అయింది ఖర్చు అంతా, అంతా మీకు ఈ వీడియోలో టోటల్ చెప్తాను. ఇంకా అప్పటి వరకు వెయిట్ చేయండి. స్కూల్ డ్యూటీ అంతా మధ్యాహ్నం కంప్లీట్ చేసుకొని రూమ్కి వచ్చి తినేసి ఇంకా దాని తర్వాత 4:30కి వెళ్ళాను ఫుట్బాల్కి, వాళ్ళకి డ్రాప్ చేసి ఇంకా అక్కడి నుంచి నేనైతే వచ్చేసాను అనమాట. సో వాళ్ళ ఫాదరే తీసుకొని వస్తానని చెప్పినాడు. సో అందుకని మనం రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ చేస్తున్నా. ఇంకా వాళ్ళైతే 7:30 8కి ఆ టైంలో వస్తారు. ఇంకా మన రూమ్లోనే అంత ప్యాకింగ్ అంతా జరిగేది. అక్కడి నుంచి సామాన్లు తీసుకుని వచ్చి కనిపిస్తుంది కదా బాక్స్, సో దీంట్లోనే అనమాట 25 కిలోలు వేసేది. ఇంకా దాని తర్వాత హ్యాండ్ లగేజ్ వేరే ఉంది. ఆయన టేప్ కూడా ఇంకా తేలేదు, టేప్ తెస్తానన్నాడు. వచ్చినాక ఇంకా దాని తర్వాత మనం చేద్దాము. సో ఇప్పుడైతే నేను చికెన్ చేస్తున్నా, చికెన్. సో చూడండి, ఇప్పుడే ఓపెన్ చేసిన. ఇది చికెన్లో, ఇది ఫ్రీజర్లో వాళ్ళు ఇది ఎందుకు పెడతారో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే కొద్దిగా నానబెట్టేస్తా. సో ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. చలో, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. Let's cut it. So onions cut చేసుకుందాం.
అయితే ఇప్పుడు అన్ని కట్ చేసి పెట్టుకునేసిన. ఇంకా మనకు ఉండేది మిగిలేది మాత్రం చికెన్ మాత్రమే. అది చికెన్ కట్ చేయాలా. సో అది కట్ చేసి డైరెక్ట్గా నేను చేసేసి మొత్తం మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు నేను చికెన్ కర్రీ చేసిండేదంతా. సో ఎక్కువ ఇది సోది ఉండకుండా మెయిన్ కంటెంట్ ఏంటి, ఆయన ఇంటికి వెళ్తున్నాడు, లగేజ్ ప్యాక్ చేస్తున్నారు. సో అదనమాట. సో నేను మొత్తం చికెన్ అంతా ప్రిపేర్ చేసినాక ఇంకా మనం కూర్చుంటాం తినేదానికి, అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను అన్ని కట్ చేసుకునేదంతా చూపిస్తాను చూడండి. నానబెట్టినాను ఐస్లో నుంచి. ఇంకా ఇది పీసులు కట్ చేసుకుంటా. ఇంకా టమాటాలు కట్ చేసుకున్నా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా, ఆనియన్స్ కట్ చేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేసిన. సో చూస్తారు కదా ఇది మొత్తము. ఇంకా నేనైతే ఇంకా చికెన్ స్టార్ట్ చేస్తాను. అదంతా కట్ చేసేదంతా చేసేసి ఇంకా మొత్తం చేసినాక మీకు చూపిస్తాను. అప్పటి వరకు మీరు చూస్తున్నానండి, చిటికలో వచ్చేస్తా. మన చికెన్ అయితే రెడీ అవుతా ఉంది. ఆ అన్న కూడా పోయేసి టేప్ తీసుకుని వచ్చేదానికి పోయినాడు. ఇంకా ఇది అయిన వెంటనే మనం వెళ్ళి ప్యాకింగ్ చేద్దాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చికెన్ అయితే అవుతా ఉంది. ఈరోజు ఫుల్ ధమాకానే, పట్టు పట్టేయాల్సిందే. ఫుల్ కారము, కారం అదిరిపోతుంది అట్లే. సో చాలా రోజులు అయింది కారం తిని, సో ఈరోజు తినేద్దాం. సో చూడండి మేడం అయితే ఇప్పుడే బర్గర్ అయితే ఇచ్చినారు, వేడివేడిగా ఉంది.
अच्छा, नियाज कर रहा है अभी।
సో తిందాం.
पहले दिखाएगा फिर खिलाएगा।
ఇంకా ప్యాకింగ్ చేసేదానికి వెళ్తున్నాము అన్న రూమ్కే. సో చూడండి అందరూ ఆడ వెళ్తున్నారు. సో అతను వచ్చేసి కడప, అతను వచ్చేసి హైదరాబాదు, అతను వచ్చేసి ఉత్తరప్రదేశ్. సో చూసారు కదా, ఇంకా వెళ్దాం పదండి.
वही तो बोल रहा हूँ ना, ये सब क्या है कि
ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయింది. మీకు సరిగా చూపించలేకపోయినా ఆడ తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి మనము వాళ్ళ కఫీలు వచ్చేసినాడని చెప్పేసి త్వరగా ప్యాకింగ్ చేసి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా అన్న పోయిండాడు కుబూస్ తీసుకుని వచ్చేదానికి, ఇరానీ కుబూస్. సో ఆయన వస్తానే ఇంకా ఆయన ఫ్రెండ్స్ కూడా వచ్చినారు చెప్పినా కదా, ఇంకా వెళ్ళి తినేద్దాం. సో ఎవరైనా ఇంటికి వెళ్తా ఉంటే ఇలా పండగలు చేసుకుంటారనమాట మనము రూమ్మేట్స్ అందరూ. సో రూమ్మేట్స్ అనేది కాదు, పక్క పక్క డ్రైవర్లు అందరూ వచ్చేసి ఇలా ఆ అన్న అయితే india వెళ్తున్నాడు కాబట్టి చిన్న పార్టీ అయితే ఇచ్చినాడు అనమాట. మేమైతే ఇరానీ కుబూస్ అంతా తెచ్చుకున్నాము, ఇంకా చికెన్ కర్రీ అయితే చేసుకున్నాము. ఇంకా దాంతోపాటు ఇంకా తినేయడమే. సో అన్న అయితే కటింగ్ షాప్కి అయితే వచ్చినాడు. ఇంకా ఈ షాప్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. బంగ్లాదేశ్ వాళ్ళు అనమాట వీళ్ళు. చూడండి ఇది కటింగ్ షాప్ అనమాట. కస్టమర్స్ కూర్చునేదానికి చైర్లు, చిన్న పిల్లలకి కటింగ్ చేసుకునేదానికి. ఇది ఏం కార్, ఇది పోర్ష్ కారు. పోర్ష్ కార్ ఎలా ఉందో చూడండి.
ప్యాక్ చేసాం కదా ఈ బాక్స్. ఇంకా దీంట్లో అయితే వెయిట్ మిషన్తో వెయిట్ చూసాం అనమాట. సో ఇది కనిపిస్తాం కదా, ఇదే వెయిట్ మిషన్. సో ఇది వచ్చేసి తాడు కట్టేసి దానిపైన అట్లే లిఫ్ట్ చేస్తే చూపిస్తుంది. ఇంకా ఇదైతే మొత్తం 30 కేజీలు కనిపించింది. సో అందుకని ఇంకా కొత్త బాక్స్ తెచ్చాం, టేప్ కూడా తెచ్చినాము. సో ఇప్పుడైతే ప్యాక్ చేస్తాం చూడండి. సో చూడండి, ఇంకా ఇప్పుడే మొత్తం టేప్ అంతా వేసాం అనమాట. మొత్తం రౌండ్ అప్ బాక్స్ మొత్తానికి వేసినాము. ఇంకా ఆ బాక్స్లో నుంచి సామాన్లు అంతా తీసి ఇంకా దీంట్లో అయితే నీట్గా ఇప్పుడు పెడతాం అనమాట. भाई पूरा ये कितने का सामान है आप घर लेके जा रहे हो? कितने का सामान है? एक महीने का सैलरी और उससे ज़्यादा?
हाँ, 1500-1600 के ऊपर ही होगा, 1600 रियाल के आसपास।
చూడండి, 1 మంత్ శాలరీ అనమాట. 1 మంత్ శాలరీ తీసుకొని మొత్తం షాపింగ్ అయితే చేసి ఉన్నాడు. సో ఏమేమి చేసినాడో చూపిస్తాను చూడండి.
सब किधर रखोगे? इधर नीचे रखो एक तरफ, तब समझ में आएगा क्या क्या है।
ఇది వచ్చేసి ఎక్కువగా కువైట్ నుంచి, దుబాయ్ నుంచి, సౌదీ నుంచి వచ్చే వాళ్ళందరూ చాలామంది తెచ్చేదన్నమాట. ఇది బ్రాండ్, వాచెస్ కూడా కొన్నాడు అన్న. ఇక్కడ చూపిస్తాను, కనిపిస్తాను కదా, నేవీ ఫోర్స్. ఈ నేవీ ఫోర్స్ అండ్ ఇది ఇది వచ్చేసి అందరికి నచ్చిన వాచ్, రోలెక్స్. రోలెక్స్ కాపీ అనమాట ఇది కాపీ. సో మొత్తానికి అన్న లగేజ్ అంతా రెడీ అయిపోయింది, చూపిస్తాను చూడండి. సో ఇదైతే 6 kg 7 kgs ఉంది. ఇదైతే 25 kgs. పాపం అన్నకి లగేజ్ వచ్చేసి అన్నకి లగేజ్ వచ్చేసి తక్కువ ఇచ్చినారు అనమాట, 25 కేజీస్ ఇచ్చినాడు. అది కూడా flight, cheap flight है, <laughs> चीप फ्लाइट डाल दिया है ना आपको?
हाँ।
कितना घंटा वेटिंग मुंबई में?
7 घंटा।
हाँ, दम्माम से मुंबई।
मुंबई।
मुंबई से వారణాసి.
वाराणसी।
సో చూడండి, దమ్మం నుంచి ముంబై, ముంబై నుంచి వారణాసి. ముంబైలో 7 అవర్స్ వెయిటింగ్. ఎంత చీప్ అంటే 10,000 టికెట్ వేసిండేది. సో అంట్లో అట్లయింది. ఇంకా ఈరోజుతో అన్నది అంతా అయిపోయింది. ఇంకా రేపు సాయంత్రం, రేపు ఈ టైంలో ఫ్లైట్లో ఉంటాడు ఆయన. फ्लाइट में रहो, फ्लाइट में उतर के उधर इंडिया में वेटिंग में रहोगे मुंबई में?
हाँ, मुंबई में, हाँ।
पूरा एक महीने का सैलरी है।
पूरा 1600-1700 रियाल।
1700 हो गया. సో మొత్తం షాపింగ్ అంతా చేసినాడు. 4 years తర్వాత వెళ్తున్నాడు. సో ఎట్లా ఉన్నాడో తెలియదు. 4 years, ఇంకా 2 సంవత్సరాలు ఇక్కడే ఉండిపోతా, మొత్తం 5 years round figure చేసుకుని పోతా అంటున్నాడు. ఇంకా మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్ల, పెళ్ళి కూడా ఉంది వాళ్ళ అన్న కూతురుది. సో అందుకని పెళ్ళికి అయితే వెళ్తున్నాడు. మొత్తం పోయేసి ఒక, అది కూడా कितना दिन के लिए छुट्टी दिया है?
25।
25 డేస్కి మాత్రమే ఇచ్చిండాడు. అది కూడా పెళ్ళి ఉందని చెప్పేసి పంపిస్తున్నాడంట. నువ్వు చుట్టికి 3 మంత్స్ చుట్టికి వెళ్ళాలంటే నెక్స్ట్ ఇయర్ జూన్లో వెళ్ళు అని చెప్పినాడంట. సో అన్న అయితే లేదు, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాడు. ఇంకా రూమ్ చూసుకోండి అన్నది, ఇంక అంతా అట్లే ఉంటుంది. ఇంకా దీంట్లో అయితే 25 కేజీల లగేజు, ఇంకా ఇదొక లగేజు. ఇంకా రేపు వచ్చేసి నేను ఎయిర్పోర్ట్ పోలేను. ఇంకా ఇక్కడే అన్న ఇంట్లో కొద్దిగా కొంచెం కొంచెం పనులు ఉన్నాయి, పెండింగ్ పనులు, అదంతా చేసుకునేసి, కార్లు వాష్ చేసేది అంతా, సో అంతా కంప్లీట్ చేసేసి, దాని తర్వాత అన్నకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి నేను కూడా డ్యూటీకి వెళ్ళాలా. డ్యూటీ పని లేకపోయింటే నేను కూడా అన్నతో పాటు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఉంటాను. ఏం చేయాలా, డ్రైవర్ లైఫ్ అంతే ఇక్కడంతా. ఓకే, రేపు కలుద్దాం. సో మార్నింగు 6కి పడుకున్నాను అనమాట. ఇప్పుడు టైం 1 అవుతా ఉంది. ఇప్పుడే లేచాను. ఇంకా అన్న ఏం చేస్తున్నాడో చూద్దాం పదండి. రూమ్ అంతా క్లీన్ చేసేసినాడు, ప్యాకింగ్ అంతా అయిపోయింది నిన్న నిన్నటితో. సో సాయంత్రం అయితే బయలుదేరిపోతాడు. ఇంకా ఇప్పుడు నేనైతే అన్న దగ్గర అయితే వెళ్తాను. సో బండి అంతా, ఓ, ఇది వాళ్ళ కొడుకుది బండి అనమాట. అతనైతే తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాడు. ఇది ఒకటి వాష్ చేస్తుంది, మిగతా అన్ని బండ్లు వాష్ చేస్తున్నాడు అన్న. ఓ, ఇల్లు కడుగుతున్నాడు చూడండి.
ఇల్లు కడుగుతున్నాడు అన్న, లోపల నుంచి నీళ్ళు వస్తుంది. ఈరోజు మనిషి బయలుదేరుతున్నాడు అని కూడా చూడరు ఈడ. వాళ్ళ పని వాళ్ళది చేయాలి అంతే, పని మాత్రం చేయాలా. ఇంకా ఏం చేయాలా? పొద్దున డ్యూటీలు కూడా పోయి వచ్చినాడు, ఇంకా ఇప్పుడు పనులు కూడా చేస్తున్నాడు. వదలరు. మనిషి పోతున్నాడు అంటే ఇంకా ఎక్కువ చేపించేస్తారు పనులు, పనులు ఇంకా ఎక్కువ అయిపోతాయి. ఏం చేయాలా, ఇదే గల్ఫ్ లైఫ్ అంటే. ఓకే ఉండండి చూద్దాం. అండి పోయే రోజు కూడా అన్న అయితే కడుగుతున్నాడు బండ్లో.
मेरा मतलब अभी चारा खराब है,
మొత్తం అంతా అయిపోయింది, లాస్ట్ ఫైనల్ కొద్దిగా ఉందన్నమాట వర్క్.
खाली पीछे से ले लो बस।
సో అదైతే అయిపోతే ఇంక పోయేసి ఫ్రెష్ అయ్యేసి ఇంకా తినాల ఫస్ట్ మనము, ఇంకా తింటామన్నమాట ఇప్పుడు. సో వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకుని వస్తున్నాడు కుబూసు. ఇంకా నిన్న చేసింది చికెన్ కర్రీ కొద్దిగా ఉంది, సో దాంతోనే ఇంకా తినేయాల. ఇంకా సాయంత్రం బాయ్ బాయ్. శాలరీ మొత్తం ఇచ్చినాడా లేదా? సో ఆయన వచ్చేసి కెమెరా ఫైన్ కూడా పడింది అనమాట. సో ఆ కెమెరా ఫైన్కి కట్ చేసుకున్నాడో లేదో, శాలరీ మొత్తం ఇచ్చినాడా ఏదో మొత్తం కనుక్కుందాం. సో ఇప్పుడే స్నానం అయితే చేసుకొని టైం అయితే ఇప్పుడు 5 అవుతా ఉంది. చెట్లకంతా నీళ్ళు పెట్టేసి స్నానం అంతా చేసుకొని ఇంకా అన్న కూడా రెడీ అయిపోయి ఉంటాడు, చూద్దాం పదండి. ఈవినింగ్ చూడండి ఎట్లుందో. ఇంకా చెట్లంతా నరికి ఇక్కడ వేస్తున్నాడు, మొత్తం అంతా క్లీన్ చేసేసి ఉంటాడు. సో మొత్తానికి అన్నకు అయితే పాస్పోర్ట్ అయితే ఇచ్చేసినారనమాట. ఇప్పుడే వచ్చి ఇచ్చేసిపోయినారు. ఇంకా 1 అవర్లో అన్న బయలుదేరుతాడు. నాకు కూడా డ్యూటీ ఉంది కాబట్టి నేను కూడా బయలుదేరుతాను. 4 years తర్వాత వెళ్తున్నాడు అనమాట. చూడండి, ఇది రెండు పాస్పోర్ట్, దో పాస్పోర్ట్ है क्या? एक పురానా ఏక్ ఇధర్ బనాయా థా.
हाँ हाँ हाँ
రెండు పాస్పోర్ట్లు, ఇది కొత్తది వెనకాల. క్యా లగా కే రఖ్ దియా హై గమ్?
हाँ, हो गया।
हो गया. Mufik Dammam to Mumbai, Mumbai to UP. So మొత్తం అంతా కరెక్ట్గా ఉంది లగేజ్ అంతా. సో అది రెండు జాకెట్లు, ఇంకా పాస్పోర్ట్ సెట్ చేసుకునే దానికి కట్టుకుంటున్నాడు అనమాట. మనం వచ్చి ఇంకా 8 నెలలు అయిండేది. ఇప్పుడు నేనేం రావడం లేదు, ఓకేనా? నాకు వచ్చి ఇంకా చాలా చాలా టైం ఉంది, వస్తాము. ఈసారి మామూలుగా ఉండదు, ఖచ్చితంగా వస్తా. రాక తప్పదు కదా, మనం ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా మొత్తానికి మనము రావాల్సింది మనం పుట్టి పెరిగిన ఊరికే రావాలా. మనము పెరిగి ఇక్కడ వచ్చి వర్క్ చేసుకుంటున్నామంటే ఏదో ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్లనో లేదో ఇంకోటి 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 ఇంకోటి, మ్యాక్సిమం ఫ్యామిలీ వల్లనే అందరూ ఇక్కడ వచ్చేది. ఈరోజు అన్న కూడా 4 years అంతా కంప్లీట్ చేసుకొని, సో అన్న అయితే మిషన్ వర్క్ కూడా చేస్తాడనమాట. సో లేడీస్ బట్టలు అంతా కుడతాడు. సో ఇక్కడ టైలర్ అంతా ఇది సైడ్గా పని చేసుకుంటా ఉన్నాడు. అండ్ దాని తర్వాత వచ్చేసి మనకు శాలరీ కూడా తక్కువ అన్నకి, 1400 అంతా వచ్చిండే అప్పుడు. ఇప్పుడైతే 1600, 200 వచ్చే ఎక్కువ చేసినాడు, పెంచినాడు. ఇంకా దాని తర్వాత ఇంకా ఇప్పుడు ఈసారి పోయి వస్తే మళ్ళీ 200 పెంచి 1800 ఇస్తాడేమో, తెలియదు అది కూడా. ఇంకా ఈ సామాన్లంతా ఇక్కడ పెట్టేసి వెళ్తున్నాడు. జస్ట్ ఇది లగేజ్ ప్యాక్ చేసుకున్నాడు. हाँ, ठीक है। और क्या भाई, खुशी है, गाँव जा रहे हैं?
जा रहे भाई।
4 साल हो गया।
हाँ, 4 साल बाद।
कैसा बिता दिया 4 साल इधर?
अब क्या करेंगे, अब करना ही पड़ गया। जो जो है अपना आदमी काम करता है तो इसमें उसमें से टाइम निकल जाता है, कोई मुश्किल नहीं होता। अभी जाने की खुशी अलग है, फिर आने के टाइम फिर वही काम रहेगा, फिर आने के बाद फिर अपना काम पे लग जाओ।
हाँ, वो उस दिन फाइन लगा बोला बुड्ढा, पैसा काटा या नहीं?
नहीं, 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 नहीं काटा।
पूरा सैलरी दिया?
हाँ, पूरा सैलरी दिया।
हाँ, अल्हम्दुलिल्लाह।
सब चीज दिया। बुड्ढा बहुत अच्छा है।
हाँ।
हाँ, कपिल अच्छा है, इसके लिए तो 4 साल रुक गया ना।
हाँ।
अगर कुछ दिक्कत रहता तो कहाँ रुकता? क्योंकि आदमी बताता है, जिसके यहाँ जो काम करता है वही बताता है कि आदमी कैसा है, अच्छा है कि खराब है।
हाँ।
अपने से कोई नहीं जानता। तो इसके लिए चलते हैं और ब्लॉग में बने रहिए। ये हमारे जावेद भाई का है ब्लॉग। फिर हम लोग आएंगे, फिर साथ में वीडियो बनाएंगे। अभी आज तो मैं अपने चैनल पे नहीं डाल पाया, तो साथ में वीडियो डाल दे रहे हैं, लेकिन आप लोग वीडियो में बने रहिए। फिर क्या है, अगर हमें टाइम मिला तो इंडिया में फिर आपको देखेंगे क्या है, ब्लॉग डाल के। ठीक है, ओके, बाय।
तेलुगु में बोलो, मैं बोलूंगा, वो बोलो।
नहीं बोल पाऊंगा।
बोलो। అందరూ.
అందరూ.
బాగున్నారా?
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 తిన్నారా?
తిన్నారా?
ఓకే.
ఓకే.
ఈ ఛానల్కి
ఈ ఛానల్కి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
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 ఉంటా, బాయ్, నమస్తే.
ఉంటా, బాయ్, నమస్తే.